నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ సుమన్. MOM మామ్తో మనం గణపయ్య ముఖాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. ఆలస్యం కాకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గణపయ్య తొండంతో మనం డ్రాయింగ్ స్టార్ట్ చేద్దాం. ఎం చివరి నుంచి కొంచెం వంకరగా లైన్ పెట్టి గణపయ్య తొండాన్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. గణపయ్య తొండం చూసుకుంటే స్టార్టింగ్లో లావుగుండి చివరిలో సన్నంగా ఉంటుంది. అలాగే ఇరిగిపోయిన దంతం, ఇటువైపు సంపూర్ణంగా ఉన్న దంతాన్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. గణపయ్య తొండంపై చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి, కానీ నేను గణపయ్యకి నచ్చిన డిజైన్సే నేను వేస్తున్నాను. అదేనండి, నాగసర్పాన్ని మనం ప్రజెంట్ డ్రాయింగ్ చేసుకుంటున్నాం. చాలా ఈజీగా నాగసర్పాన్ని మనం డ్రాయింగ్ చేసుకున్నాము. పై భాగంలో కూడా మనం గణపయ్యకు నచ్చిన డ్రాయింగ్ని మనం అయితే వేస్తున్నాము. అదే సున్నాలో మనం శివలింగాన్ని డ్రాయింగ్ చేస్తున్నాను నేను ప్రజెంట్. చాలా ఈజీగా అవుట్లైన్ నేను వేసి చూపిస్తున్నా. Ganpati drawing చేయాలంటే ముఖ్యమైనది అతని ముఖము. ఈ వీడియోలో మామ్తో మనం గణపయ్య ముఖాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. గణపయ్య తొండంపై మనం సింపుల్ డిజైన్స్ వేసేసుకున్నాము. అలాగే అటు ఇటు ఉన్న రెండు ఎమ్మల మధ్య భాగం నుంచి గణపయ్య బుజ్జి బుజ్జి బుగ్గల్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. దాని మధ్యలో గణపయ్య చిన్ని చిన్ని కళ్ళను కూడా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. గణపయ్య ముఖానికి అందం తెచ్చేవి ఆయన కళ్ళు మాత్రమే. అందుకే ఈరోజు ఫేస్ డ్రాయింగ్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మనం రెండు ఎమ్మల సహాయంతో గణపయ్య బుజ్జి బుగ్గలు అలాగే కను బొమ్మలు కూడా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఈ వినాయక చవితికి మన డ్రాయింగ్ చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నెక్స్ట్ ఏం డ్రాయింగ్ చేయాలనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి మనం గణపయ్య నుదుటి భాగాన్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. కిరీటం ఉంటే నుదురు వేయాల్సిన అవసరం లేదు. నేను బాల గణేష్ మోడల్గా ఉంటుంది కాబట్టి నేను జుట్టుని డ్రాయింగ్ చేసుకుంటున్నాను, చిన్న పాపిడి పెట్టి. ఇటువైపు కూడా సేమ్ అలానే నేను చిన్నగా జుట్టు పెట్టేసి దానిపైన కొన్ని పూసలు మాదిరిగా వరుసగా నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అక్కడ నుంచి ఇంకో సిక్కముడి డ్రాయింగ్ చేసుకుంటున్నాము. బాల గణేష్ మాదిరిగా ఉంటుంది డ్రాయింగ్. ఇది చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, మనం పైన సిక్కముడిని అయితే డ్రాయింగ్ చేసుకున్నాం. మిగిలిన ఎంతో మనం గణపయ్య ఎడమ చెవిని కలిపేద్దాము. చేటల్లాంటి చెవికి సింపుల్ డిజైన్స్ యాడ్ చేసుకుందాం. ఇది ట్రెండింగ్ డిజైన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏ ఊర్లో చూసినా ఏ గల్లీలో చూసినా గణపయ్య దగదగ మెరిసిపోతాడు కదా ఫ్రెండ్స్. ఇవి వేయడం వల్ల గణపయ్య ముఖం చాలా అందం పెరుగుతుంది. పెద్ద కష్టమేం కాదు ఇది. చిన్నగా ఒక లైన్ పెట్టండి, దాని చివర్లో చిన్న స్టోన్స్ మాదిరిగా ఒక సున్నా పెట్టేయండి చాలు. చూడండి మన గణపయ్య ముఖం ఎంత ముద్దుగా కనిపిస్తుంది. అలానే కిందకి రెండు లైన్స్ కూడా పెట్టి ఆ మీదకి ఒక చిన్న మోదకం మాదిరిగా డిజైన్ అయితే నేను పెట్టాను. ఇటువైపు కుడివైపు కూడా సేమ్ అలానే గణపయ్య చెవిని ఎంతో మనం కలిపేస్తున్నాము. దీనికి కూడా మనం సింపుల్ డిజైన్స్ అయితే యాడ్ చేసుకుందాం. సేమ్ డిజైన్ అటు ఎలా వేసుకున్నామో ఇటు కూడా సేమ్ అలానే తిన్నగా ఒక లైన్ పెట్టి దాని చివరిలో ఒక స్టోన్, ఇంకొక తిన్నగా లైన్ పెట్టి దాని కిందకు ఒక స్టోన్, అంటే కొంచెం లైన్స్ అప్ అండ్ డౌన్గా కనిపించాలి మనకి. అలా కనిపిస్తేనే అందంగా ఉంటాయి. డైరెక్ట్ మనం తిన్నగా వేసిస్తే అది లుక్ అంత బాగా కనిపించదు.
దానిపై కూడా చిన్న మోదకాన్ని మనం డ్రాయింగ్ చేసుకున్నాము. దీంతో మన గణపయ్య చెవులకి డిజైన్స్ అయితే మనం యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు పెద్ద యూ షేప్ లో గణపయ్య మెడలో హారం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. దానికి కూడా ఇంకొక అవుట్లైన్ యూ షేప్ లో యాడ్ చేస్తున్నాను. అవుట్లైన్ వల్ల హారం చాలా అందంగా కనిపిస్తుంది. లాస్ట్లో మీరే చెప్పండి ఎలా అనిపించింది అన్నది. ఇలా మనం గణపయ్య మెడలో హారం డబల్ అవుట్లైన్తో మనం డ్రాయింగ్ చేసుకున్నాము. మధ్యలో కలువ పువ్వు రెక్కలాగా మనం పెట్టుకున్నాము. అక్కడ నుంచి చిన్న చిన్నగా కొన్ని రెక్కల్ని మనం యాడ్ చేసుకుంటున్నాం. 1 by 1, 1 by 1, 1 by 1 తిన్నగా మనం కొన్ని రెక్కలను అయితే ఇలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇటువైపు కూడా సేమ్ అలానే 1 by 1, 1 by 1 కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా అలా అలా చిన్న చిన్నవి పెడుతూ హారాన్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. హారం రెక్కల మధ్య కొన్ని వాటర్ డ్రాప్స్ లాంటి డిజైన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గణపయ్య నేస్తాన్ని డ్రాయింగ్ చేసుకుంటున్నాము. నేస్తం అంటే మీకు అర్థమై ఉంటది, ఎలుకని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇది సామాన్యమైన ఎలక కాదు. ఒకప్పుడు చాలా శక్తి గర్వంతో ఉండేదంట. అహంకారం వల్ల అందరి ప్రజల్ని వేధించేదంట. గణపతి అది చూసి దీని గర్వం ఎలా అయినా అణిచి నా సేవ చేయించుకోవాలని అనుకున్నారంట. ఇద్దరి మధ్య కొంత ఘర్షణ అయితే జరిగింది. ఫైనల్ గా గణపయ్య కాళ్ళ దగ్గరికి చేరి గణపయ్య వాహనంగా మారిందంట అటువంటి ఎలక ఇది. ఆ ఎలకని ఇప్పుడు మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ప్రతి గణపతి విగ్రహాల దగ్గర ఎలకైతే కంపల్సరీగా ఉంటాయి. అందుకనే మనం గణపయ్య ముఖంతో పాటు ఎలకను కూడా మనం డ్రాయింగ్ చేసుకుంటాం. ఇప్పుడు గణపయ్య నుదుటిన త్రిశూలాన్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. యూ షేప్ లో పెట్టి దీనికి కూడా ఇంకొక అవుట్లైన్ పెట్టి మధ్యన ఒక నామం లాంటి గీతని పెట్టి త్రిశూలాన్ని అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. మధ్యలో గణపతి ఇరువైపులా ఎలుకలు రెండు ఉన్నట్టుగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఇటువైపు కూడా సేమ్ ఎలుకను డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చూడండి, చాలా సింపుల్ గా నేను ఎలుకను వేసి చూపిస్తున్నాను. నేను దీనికి కూడా ఒక చెవులను వేసాను. ఇటువైపు కూడా రౌండ్ షేప్ లో పెట్టి ఇంకొక అవుట్లైన్ పెట్టి ఎలుక చెవులను అయితే మనం వేసుకున్నాం. చిన్న చిన్న కళ్ళను మధ్యలో మనం పెట్టి గణపతి వైపు చూస్తున్నట్టుగా మనం కళ్ళను అయితే మనం డ్రాయింగ్ చేసుకున్నాము. అలాగే ఎలుక ముక్కు కింది భాగంలో నోటి భాగం, అక్కడ నుంచి మీసాలు పొడవుగా మనం ఇటువైపు కూడా డ్రాయింగ్ చేసుకున్నాము. సింపుల్ గా మనం ఎలుకను అయితే డ్రాయింగ్ చేసుకున్నాము. రెండు ఎలుకలు గణపతి వైపు చూస్తున్నట్టుగా డ్రాయింగ్ చేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, మామ్తో మనం ఇంత అందమైన గణపయ్య ముఖాన్ని డ్రాయింగ్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.